అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ డి కామేశ్వరి గారు రచించిన గొడుగు నీడ. ఆ ఇంట్లోంచి సుబ్రహ్మణ్యం గారి శవం వెళ్ళి 15వ రోజు. ఆ రోజు ఇల్లంతా ఇన్నాళ్ళు సందడిగా పెళ్ళిళ్ళ ఉండి ఈరోజే శ్మశాన నిశ్శబ్దం ఆవరించింది. పెద్దవాళ్ళు చావు పెళ్లితో సమానం అంటారు. అంటే సుబ్రహ్మణ్యం గారు మరీ పెద్దవారు కాదు, ఏ 80-90 ఏళ్ళు కూడా లేవు. ఆయనకు పోయే నాటికి 67 ఏళ్ళు మాత్రమే. ఈ రోజుల్లో 67 ఏళ్ళు అంటే పోయే వయసు కాదు. కానీ ఆయన పోయారు. మంచాన పడకుండా, తీసుకోకుండా, ఎవరి చేత చేయించుకోకుండా హాయిగా దాటిపోయారు. అదృష్టవంతుడు అన్నారు అందరూ. ఉదయం కాఫీ తాగుతున్న మనిషి కాఫీ గ్లాస్ పక్కన పెట్టి వరిగారంతే. ఆయన ఇద్దరు కొడుకులు, కోడళ్ళు, కూతుళ్ళు, అల్లుళ్ళు, మనవళ్ళు, ఆయన చెల్లెళ్ళు, అన్నదమ్ములు, బావమరుదులు, ఆవిడ వైపు చుట్టాలు అందరూ కలిసేసరికి వంటవాళ్ళు, వడ్డన్లు, భోజనాలు అంతా పెళ్ళిళ్ళు లాగానే ఇల్లు కిటకిటలాడింది. బంధువులు దిగినప్పుడల్లా పరామర్శని, ఊళ్ళో వాళ్ళు వచ్చినప్పుడల్లా మాత్రం ఆ ఇల్లు నిశ్శబ్దం అయ్యేది. రాగాలు పెట్టి ఏడవలేని సంస్కారం ఉన్నవాళ్ళు కనుక ఆయన వాళ్ళు ఆప్తులు నిశ్శబ్దంగా కన్నీరు కార్చేవారు. కొందరు రాని కన్నీళ్లు పదే పదే తుడుచుకుని దుఃఖించేవారు. ఏమైతేనేం సుబ్రహ్మణ్యం గారి హయాం ఆ ఇంట్లో ముగిసిపోయింది. కొడుకుల కర్మకాండ తాహతుకి తగ్గట్టు యథావిధిగా చేసి తండ్రి రుణం తీర్చుకున్నారు. రిటైర్డ్ డిస్ట్రిక్ట్ జడ్జి గారి ఆత్మశాంతికి కోర్టులో ఆ రోజు 2 నిమిషాలు మౌనం పాటించి లాయర్లు తమ డ్యూటీ అయిపోయినట్టు. ఇంట్లో ఆయన లేని లోటుని ఇంకా నమ్మలేనిది ఆయన అర్ధాంగి అన్నపూర్ణమ్మ మాత్రమే. ఆయన పోయారంటే ఇంకా ఆవిడికి నమ్మకంగా అనిపించడం లేదు. అంచేత ఆవిడకి అసలు పెద్దగా దుఃఖం కడుపులోంచో మనసులోంచో తన్నుకు రావాల్సినంత దుఃఖం రాలేదు. 40 ఏళ్ళు కలిసి బతికారు కానీ మనసులు కలబోసుకొని బతకలేదు వాళ్ళు. అసలే హఠాత్ మరణం. దానికి తోడు మనసులో ఒకరి కోసం ఒకరు బతికాం అన్న ప్రేమ అనురాగం కరువై ఆవిడకి ఇదంతా ఏదో ఆవిడ ప్రమేయం లేకుండా స్టేజ్ మీద బలవంతంగా నిలబెట్టి నటింపజేసి సంభాషణలు పరికించినట్టు లోకం ఏమనుకుంటుందోనన్నట్టు రాని దుఃఖం చూపెట్టక తప్పలేదు. పరామర్శకు వచ్చినప్పుడల్లా ఇదేం బాధరా భగవంతుడా అన్నట్టు మూల కూర్చొని రాని ఏడుపు నటించడం. గత 15 రోజులుగా ఆ ఇంట్లో జరిగిన భాగోతంతో ఇంటి నిండా మనుషులు పడుకునే వీలు లేక ఆవిడ మానసికంగా శారీరకంగా అలసిపోయింది. ఎప్పుడంతా హాయిగా పడుకుంటానా అనిపించింది ఆవిడికి. పుట్టింటికి రావాలమ్మా, వచ్చి 10 రోజులుండి వెళ్ళు అని అన్నదమ్ములు బతిమాలినా ససేమిరా అంది. పాప ఈ ఇల్లు విడిచి రాలేకపోతుంది అని సమాధానపడి వెళ్ళిపోయారు పుట్టింటివారు. కూతుళ్ళిద్దరూ పిల్లల చదువులమ్మా, ఎలా ఉండడం, అలా అని ఎలా వెళ్ళడం అంటూ వాపోయారు. ఎవరుండి ఏం చేస్తారమ్మా, ఎన్నాళ్ళు ఎవరి కోసం ఎవరుంటారు, నా కోసం మీ పనులు మానుకోకండి అంది అన్నపూర్ణమ్మ. తల్లి విరక్తితో మాట్లాడుతుందనుకుని ఆవిడ్ని ఓదార్చి ధైర్యం చెప్పి రైలెక్కారు ఆడపిల్లలు. రెండో కొడుకు బెంగళూరులో కంపెనీలో పెద్ద ఉద్యోగం, సెలవు లేదమ్మా అని నసిగాడు. వెళ్ళు నాయనా, నాకు ఆ భగవంతుడే తోడు, అయినా అన్నయ్య ఉన్నాడుగా, నా కోసం ఏం దిగులు వద్దు అంటూ రెండో కొడుక్కి పర్మిషన్ ఇచ్చింది ఆవిడ.
వచ్చిన బంధువులంతా ఉండకూడదంటూ 11వ రోజు కొందరు దగ్గర వాళ్ళు 13వ రోజు వెళ్ళిపోయారు. ఉన్న ఊర్లోనే లాయర్ ప్రాక్టీస్ చేస్తున్న పెద్ద కొడుకు ఇంక ఈ జంజాటం అంతా నా మీదేరా బాబు అనుకున్నాడు. అంతా 4 రోజులు చుట్టుపు చూపుగా వచ్చి హాయిగా పోయారు. ఈ ఇల్లు నాకు పుస్తముడి, ఈ చాకిరి నాకు తప్పదు అని మనసులో విసుక్కుంది లాయర్ మొగుడిని చేసుకున్నందుకు. ఉన్న ఊళ్ళో ఉద్యోగమున్న మొగుడిని చేసుకున్నందుకు రోజుకి 4 సార్లన్నా పశ్చాత్తాపడే పెద్ద కోడలు. మామగారు పోవడంతో పశ్చాత్తాపం మరిది తోడుకోడలు టింగురంగా అని వెళ్ళిపోగానే ఉడుకుమోత్తనంగా మారింది. ఎవరి పాటికి వారు వెళ్ళాక ఆ ఇల్లు గాలివాన వెలిశాక మాదిరి అయింది. గాలివాన జోరు హోరు తగ్గినా ఆ ఇల్లంతా గాలివాన గుర్తులుగా చిత్తడి, ఆకులు, అలములు, చెత్తా చెదారం ఎలా మిగులుతుందో ఇంట్లో నిశ్శబ్దం ఏర్పడినా ఇల్లంతా అడవిలా ప్రతి గది బట్టలతోనూ పక్కలతోనూ మరకలతో గలీజు అయింది. పెరడంతా చూసే నాదులు లేనట్టు ఎంగిలి విస్తరాకులు ఎగురుతున్నాయి. 10 రోజులు ఇదంతా దేవుకోవాలరా భగవంతుడా అని పెద్ద కోడలు బెంగ పెట్టుకొని ఈరోజు నా వల్ల కాదు బాబు అని మంచం ఎక్కింది. ఇన్నాళ్ళు ఏడుపులు మొత్తలతో తిండి నిద్రలేని అన్నపూర్ణమ్మ ఆ రోజు 8 గంటల కింద అన్నం కడుపులో పడగానే వెర్రి నిద్ర ముంచుకు వచ్చింది ఆవిడకి. అయితే వీటన్నింటికి మధ్య సుబ్రహ్మణ్యం గారు పోయిన 10 రోజుల్లో అంతా హడావిడిలోనూ అంత గొడవల మధ్య కూడా అందరి మనసులో ఒక ప్రశ్న మొదలాడుతూనే ఉంది. కొడుకులు బంధువులు ఆరాటంగా ఏం రాశారో అని కుతూహలంగా విల్లు కోసం చూశారు. 10వ రోజున కాబోలు సుబ్రహ్మణ్యం గారి పెద్ద తమ్ముడు, ఏరా ప్రభాకర్, మీ నాన్న ఏదన్నా విల్లు రాశాడా లేదా ఇంతకీ అని ఆరా తీశాడు. ఆ మాట ఎవరూ అనకుండా తనెలా ఎత్తడం ఆ ప్రసక్తి అని మనసులో మదనపడుతున్న ప్రభాకర్, ఏమో చిన్నాన్న తెలియదు, చూడాలి, నాకైతే ఏం చెప్పలేదు మరి అన్నాడు ఆరాటంగా. హఠాత్తుగా పోయాడు మరి, రాశాడో లేదో చూసుకోండి, రాస్తే పర్వాలేదు కానీ అని మధ్యలో ఆపేశాడు సుబ్బారావు గారు. ఆ మాటే ప్రభాకర్ దివాకర్ల మనసులో ముదులుతూ ఉంది 10 రోజులుగా. అయినా బిల్లు రాయకుండా పోతే గొడవే, ఆస్తి సమానంగా ఆడపిల్లలతో పంచుకోవాలి. తల్లి ఉంది, ఆవిడికి ఓ వాటా ఇవ్వాలి. ఏమ్మా వదిన, నీకేమైనా తెలుసా? అన్నయ్య విల్లు రాసిన సంగతి ఏమన్నా చెప్పాడా? అయ్యో నాయనా, నీ అన్నయ్య సంగతి నీ వెరగవా? ఇంట్లో పెళ్ళాం చాకరికి తప్ప మంచికి చెడ్డకి సంప్రదించడం ఎప్పుడన్నా ఉందా? ఈ 40 ఏళ్లలో అన్నపూర్ణమ్మ ముక్కు చీదింది. చూడరా ప్రభాకర్, ఇనపెట్టి బీరువా అవి తీసి చూడు, విల్లు ఉంటే నలుగురు ముందు ఒకసారి చదివితే మంచిది అన్నారు సుబ్బారావు గారు. ఇప్పుడు ఎందుకులే, ఆయన పోయి పట్టుమని 10 రోజులు అవ్వలేదు, ఆస్తుల పంపకం మాట ఎందుకు అని ఏ ఒక్కరూ అనలేదు, అనుకోలేదు. పిల్లలకి ఆరాటంగా, చుట్టాలకి కుతూహలంగా ఉంది. ప్రభాకర్ ఇనపెట్టి బీరువాలు, బ్రీఫ్ కేసులు, డ్రాయర్లు, పెట్టెలు, బట్టల మధ్య అన్నీ లాగి పీకి కెలికి చూశాడు.
కానీ విల్లు మాత్రం ఎక్కడా కనబడలేదు. నిరాశపడ్డాడు. రాసినట్లేదు బాబాయ్, మరి ఇప్పుడెలా అన్నాడు సందిగ్ధంగా. రాయకపోతే అందరికీ సమానంగా వస్తుందిరా అబ్బాయి, ఉన్నదేదో నలుగురు పంచుకోవాలి మరి. మీ అమ్మతో కలిపి 5 వాటాలు అవుతుంది. ఆవిడ తదనంతరం ఆ వాటా మళ్ళీ మీ అందరికీ సమంగా వచ్చేటట్టు పంచుకోవాలి. ఆడపిల్లలు అక్కర్లేదంటే తప్ప 4 వాటాలు వేయాల్సిందే. ప్రభాకర్ చెల్లెళ్ళ వంక ఆరాటంగా చూశాడు. చెల్లెళ్ళు మంచి కుటుంబాల్లో పడ్డారు, మొగుళ్ళు మంచి ఉద్యోగాల్లో ఉన్నారు. మాకెందుకులే అక్కర్లేదు అనరా అన్నట్టు ఆశగా చూశారు. కానీ చెల్లెళ్ళు నోరు మెదపలేదు. ఉత్తినే వస్తుంటే డబ్బు చేదా, ఎందుకు వద్దంటారు, మాకేం బెర్రా అన్నట్టు కాగల కార్యం గంధర్వులే తీరుస్తారు, మనం ఎందుకు బయటపడ్డాం అన్నట్టు నోరు మెదపలేదు. ఏమో ప్రభాకర్, ఇప్పుడు ఎందుకయ్యా ఈ ఆస్తి పంపకాల మాటలు? మీ అమ్మగారు ఇంకా ఉండగానే 10వ రోజన్నా కాకుండా ఈ మాటలు ఎందుకు, తర్వాత చూసుకోకూడదా? అంతగా అయితే సంవత్సరికానికి వచ్చినప్పుడు చూడవచ్చు కదా. పెద్దల్లుడు ముకుందరావు కాస్త ఇంగితం కనపరిచాడు. అది నిజమే అనుకోండి. నన్ను అడిగితే అక్కయ్య ఉన్నన్ని రోజులు ఆస్తి ఉమ్మడిగా ఉండడమే మంచిది. ఆవిడుండగా అప్పుడే ఈ పంపకాలేమిటి? ఏం పంచుకున్నా ఆవిడ తదనంతరం అయితేనే బాగుంటుందని నా ఉద్దేశం అన్నాడు అన్నపూర్ణమ్మ పెద్ద తమ్ముడు నారాయణ. అతని మాటలు సబబుగానే అనిపించాయి చుట్టాలకి. ప్రభాకర్కి మాత్రం ఆ మాట నచ్చలేదు. అయినా బొత్తిగా బయటపడిపోవడం ఇష్టం లేక మావయ్య వంక కాస్త గుర్రుగా చూశాడు. అది కాదు మావయ్య, ఏదో అనుకుని రాసుకుంటే మంచిది కాదా? ఎప్పటికీ ఎలా వస్తుందో, నాన్న హఠాత్తుగా పోయారు. బిల్లు రాయకపోబట్టే కదా ఈ ఆలోచనలు. అయితే ఇప్పుడే మీ అమ్మ బతికినంతకాలం అంటే ఆవిడ అధీనంలో ఉండేట్టు తదనంతరం ఫలానాది ఫలానా వారికి అన్నట్టు రాసుకోండి కావాల్సి వస్తే అన్నాడు నారాయణ. అవును, అలా చేయరా ప్రభాకర్, మీ అమ్మకి తృప్తిగా ఉంటుంది. ఇప్పటి నుంచి ఆస్తి పంపకాలంటూ అయితే కుటుంబం విడిపోతుంది. ఆవిడ ఉన్నన్ని రోజులు ఇదంతా ఆవిడదే కదా, తర్వాత మీకన్నా రాసుకోండి. ఇప్పుడు ఈ ఆస్తి రాకపోతే గడవని వారెవరు లేరు కదా, పెద్ద తమ్ముడు సుబ్బారావు అన్నారు. ఏమంటావు అమ్మా వదిన? అయ్యో నాదేముంది నాయన, ఎప్పుడన్నా ఈ ఆస్తుల వివరాలు ఆయన నాకేమన్నా చెప్పారా? ఏదో ఇంత తిని నా ఇంట్లో నేను పడి ఉండేటట్టు చూడు బాబు, ఇంకెవరి కొంప పట్టుకొని వేలాడకుండా. నా బరువు ఈ ఇంట్లో తెల్లారిపోతే చాలా నాయన, మిగతాది ఎవరెవరు ఎలా కావాలంటే అలా రాయించుకోమను. పెద్దవాళ్ళు మీరు నలుగురు ఉండగానే మంచి చెడ్డ ఆలోచించి ఎవరికి అన్యాయం జరగకుండా నలుగురికి సమానంగా రాయించండి నాయన అంది అన్నపూర్ణమ్మ. చూడండి మావయ్య గారు, అత్తగారున్నన్ని రోజులు ఆస్తి అంతటి మీద సర్వ హక్కులు ఆవిడవే. అంటే అమ్మడం అని కాదు. పెద్దబాబు గారి మాటలు బట్టి తల్లి తదనంతరం నలుగురికి సమానంగా అన్నాడంటే ఆస్తి వాళ్ళు వదులుకోరు అని అర్థమవుతుంది. తండ్రి ఏదో విల్లు రాసిపోతే ఈ గొడవ రాకపోను అనుకున్నాడు. అతనికి అసంతృప్తిగా ఉంది ఈ వ్యవహారం. కానీ అతని భావాలతో ప్రమేయం లేనట్టే పెద్దలందరూ కలిసి ఆస్తి ఏ విధంగా రాయించుకోవాలో నిర్ణయించేశారు.
ఈ ఇల్లు పెద్ద కొడుకు ఈ ఊర్లో ఉంటాడు కాబట్టి అతనికి చెందేట్టు, బెంగళూరులో చిన్న కొడుకు ఎలాగో స్థలం కొనుక్కున్నాడు, అక్కడ సెటిల్ అవుతాడు కనుక పొలం అతని పేరు పెడితే అతను అమ్మి అతను ఇల్లు కట్టుకుంటాడో పాలికే ఉంచుకుంటాడో అతనికే వదిలారు. ఆడపిల్లలకి ఇంట్లో ఉన్న 2 లక్షల క్యాష్, తల్లి బంగారం వచ్చేటట్టు, ఇదంతా అన్నపూర్ణమ్మ గారి తదనంతరం చెందేట్టు విల్లు రాసి సాక్షి సంతకాలు పెట్టించి తమ పని అయిపోయినట్టు పెద్దలంతా వెళ్ళిపోయారు. మిగతా వాళ్ళెవరికీ అంత బాధ అనిపించలేదు. కానీ అక్కడ ఉండాల్సిన ప్రభాకర్ మాత్రం ఈ ఏర్పాటు ఏమీ నచ్చలేదు. నచ్చక చేసేందుకు ఏమైంది కనుక మొహం మార్చుకున్నాడు. అన్నపూర్ణమ్మకి మాత్రం ఈ ఏర్పాటు సంతృప్తిగానే ఉంది. ఆయన విల్లు రాయకపోవడం మంచిదే అయింది. రాసి ఉంటే తన పేరు ఏం రాసేవారు కాదు. ఆడపెత్తనం మంగళి వైద్యం, ఆడదాని చేతిలో డబ్బు మగాడి చేతిలో బిడ్డ దక్కవు లాంటి అభిప్రాయాలు ఆయనవి. ఆడదంటే ఇంట్లో చాకరికి, పిల్లల్ని కనడానికి, పెంచడానికి తప్ప ఎందుకు పనికిరాదనే పాతకాలం అభిప్రాయాలున్న మనిషి ఆయన. ఆడదెప్పుడూ తండ్రి, భర్త, కొడుకు ఇలా ఎవరో ఒకరి మగవాడి రక్షణలోనే ఉండాలి కానీ ఆడదానికేం తెలుసు మేనేజ్మెంట్ అనే మనస్తత్వం గల వ్యక్తి. ఇద్దరు కొడుకులున్నారు కానీ రోజులు వాళ్ళ దగ్గర వెళ్ళిపోతాయిలే అని తన పేరు ఏం రాసేవారు కాదేమో. అప్పుడు తనకి ఇక కొడుకులు పంచన పడి ఉండాల్సిన గతి పట్టేది. పోతూ పోతూ ఆయన చేసిన మంచి పనేమో ఇది. 40 ఏళ్ల కాపురం చేసినందుకు నిలవ నీడ దొరికింది ఇప్పుడు. బ్రతికున్నన్ని రోజులు తన్ని ఓ మనిషిలా ఎప్పుడు చూశారు గనక? నీకేం తెలుసు, నోరు మూసుకో. వంటింట్లో పడి ఉండక తగుదునమ్మా అని మాట్లాడుతున్నావా? అన్నీ పాములు తలెత్తితే తాడి పాము తలెత్తిందంట లాంటి హేళన తప్ప తన్ని ఓ మనిషిగా ఆయన ఎప్పుడూ గుర్తించలేదు. కసుర్లు విసుర్లు తప్ప అభిమానం, ఆప్యాయత ఏం పంచి ఇచ్చారు గనక? చిరుబుర్లు, అథారిటీ చలాయించి ఆజ్ఞలు జారీ చేయడం తప్ప అనురాగంతో వశపరుచుకున్నారా? కష్టంలో సుఖంలో తన సలహా ఎప్పుడన్నా అడిగారా? ఆచరించారా? మగాణ్ణి, సంపాదిస్తున్న వాణ్ణి ఇదంతా నాది అని తప్ప మనది అని ఎన్నడన్నా అన్నారా? పెళ్ళాం గనక అదంతా భరించింది. మొదట్లో కష్టం అనిపించినా అలవాటైన తర్వాత ఏం అనిపించకుండా తన మానాన తను ఉండేది. ఇంట్లో చాకిరీ చేసుకుంటూ, పిల్లల్ని కనిపించుకుంటూ, ఆయన గారు తిట్టిన రోజు ఏడ్చుకొని, దగ్గరికి తీసుకున్న రోజులు పొంగిపోయి అదే లోకం అనుకుంటూ ఇన్నాళ్ళు గడిపింది. కాపురానికి వచ్చిన 40 ఏళ్ళకి తనకంటూ తనదంటూ విల్లు రాయకపోబట్టి మిగిల్చింది రాస్తే ఈ ఇల్లు పెద్ద కొడుకు రాసిపోయేవారు. ఇన్నాళ్ళు మొగుడి జులుం, ఇప్పుడు ఇంకా కొడుకు హయాంలో బట్ట కట్టవలసి వచ్చేది. అదేదో దేవుడికి దయకలిగి విల్లు రాయలేదు నయమే అనుకుంది. ఏమిటండి మనకొచ్చేదేదో విడిగా రాయించుకోకుండా ఇలా ఆవిడగారు ఉన్నన్ని రోజులు ఉమ్మడిగా ఆస్తి ఉండడానికి ఒప్పుకున్నారు? గదిలో పద్మ మొగుడిని దులపడం మొదలుపెట్టింది. ఏం చేయమంటావు, పెద్దవాళ్ళంతా అలా అంటున్నప్పుడు నాన్న పోయిన 10వ రోజు నా ఆస్తి నాకు పారేయండి అని ఎలా అడగమంటావు ప్రభాకర్ అన్నాడు.
మీ బాబాయ్ మావయ్య పెద్ద తగుదునమ్మా అని చెప్పవచ్చారు. వాళ్ళ సొమ్మేం పోయింది? ఇతరులకి ఎన్ని నీతులైనా చెప్పవచ్చు. అంతా ఎవరి వాటాకి వాళ్ళు చక్కగా పెడతారు. మనం ఇక్కడ నుండి ఏడవలసిన వాళ్ళం. ఈవిడికి మనకి లంపటం తప్పదుగా. 15 రోజుల తర్వాత గాఢ నిద్రపట్టి ఎందుకో ఉలిక్కిపడి లేచిన అన్నపూర్ణమ్మ పెరట్లోకి లేచి వెళ్ళింది. కొడుకు గదిలోంచి కిటికీ దగ్గరగా వినవస్తున్న మాటలకి ఆగిపోయింది. మనకు వచ్చేదే విడిగా మన పేరు ఉంటే మన ఇష్టం వచ్చినట్టు ఉండేవారు. ఇప్పుడు ఇంకా మీ అమ్మగారి దయా దాక్షిణ్యాల మీద బతకాలా? ఇదేం పనికిరాదు. ఎవరి వాటా వారు పనిచేసుకుందాం అని చెప్పండి మీ తమ్ముడితో చెల్లెళ్ళతో. మీ ఆస్తి మీ ఇష్టం. మీ మావయ్య వాళ్ళు మాటలు వినాలని ఏం లేదు. ఉండాల్సింది చేయాల్సింది మనం. అంతా ఊరుకుంటే మనం ఏదన్నా అని అందరిలో తేలికైపోవడం ఏం బాగుంటుంది పద్మ? అందరిలో చెడ్డవాళ్ళం అయిపోతాం. అయితే అయ్యాం. ఎవరేమనుకుంటారోనని నాకేం భయం లేదు. మీ అమ్మగారికి ఇంకా పట్టుమని 60 లేవు. ఇంకా 10 ఏళ్ళు 20 ఏళ్ళు బతుకుతారు. ఎవడికి తెలుసు? అన్నాళ్ళు మనం నోరు మూసుకుని కూర్చోవాలా? అదేం కుదరదు, నేను చెప్తున్నాను. అబ్బా, ఇప్పటికీ ఊరుకో పద్మ. 4 రోజులు పోనీ చూద్దాం. ఇంట్లో ఉంటాంగా, ఇప్పుడేం కొంప మునిగింది? నాన్నగారు లేరు కానీ మిగతాదంతా అలాగే ఉంటుందిగా అన్నాడు ప్రభాకర్ పెళ్ళాన్ని అనునయిస్తూ. వింటున్న అన్నపూర్ణమ్మ మనసు చివుక్కుమంది. ఇలా తన పేర ఆస్తి పెట్టడం కొడుక్కి ఇష్టం లేదన్నమాట. తను ఇంకా ఉండగానే తనకేం లేకుండా పంచుకుపోదాం అనుకుంటున్నారన్నమాట. ఈ ముసలిది ఇంకా 10 ఏళ్ళు 20 ఏళ్ళు అని అప్పుడే లెక్కలు ఆరంభించారన్నమాట అనుకుంటూ మదనపడసాగింది. కానీ అనుకోని వీళ్ళ మాటలు పట్టించుకుంటే తను బతకలేదు. ఇన్నాళ్ళు ఆయన హయాంలో ఇప్పుడు ఇంకా వీల్లేదు. తన బ్రతుకు తన ఇష్టం వచ్చినట్టు కొన్నాళ్ళైనా బతకాలి. తన ఇల్లు, తన మొగుడు ఆస్తి తన ఇష్టం. అడగడానికి వీళ్ళెవరు, అనడానికి ఏ హక్కుంది వీళ్ళకి అనుకుందావిడ. ఇంట్లో ఒక సుబ్రహ్మణ్యం గారు లేకపోయేసరికి, ఇంటికి పెద్ద దిక్కు అయిన ఆయన పోయేసరికి ఇంట్లో ఎలాంటి మార్పులు వచ్చాయో, నాలుగు గోడల మధ్య ఎన్ని గొడవలు తలెత్తుతాయో బయటికి వాళ్ళకే తెలియకపోవచ్చు. కానీ అన్నపూర్ణమ్మ గారికి ఈ ఏడాదిలో బాగా అనుభవం అయింది. ఇన్నాళ్ళు తండ్రి చాటు బిడ్డగా ఉన్న కొడుకు ఈ ఇంటికి ఇంకా నేనే యజమాని అన్నట్టు తల్లిని ఏ విషయంలోనూ మాట మాత్రమే నేను సలహా అడగకుండా ఇష్టం వచ్చినట్టు చేయడం ఆరంభించాడు. మామగారు ఉన్న రోజులు మాటన్నా వినపడని కోడలు గొంతు రోజంతా వినిపిస్తూనే ఉంటుంది. రోజుకి 10 సార్లు ఛా ఛా, ఈ కొంప, ఈ చాకరీ, ఈ లంపటం అంతా నాకే చుట్టుకుంది. చూడండి మీ తమ్ముడు ఎంత అదృష్టవంతుడు. చుట్టపు చూపుగా 4 రోజులు వస్తాడు. అభిమానాలు ప్రేమలు వాళ్ళకి, చాకరీ మనకి. మనం చేసేది ఎవరికి కనిపిస్తుంది? ఇంట్లో ఉండి తేరగా తినిపోతామన్నదే మనకు కనిపిస్తున్నది. అందుకే వద్దన్నాను. మనదంటూ వేరే ఉంటే అమ్ముకుంటాము, ఆర్చుకుంటాము. కూతుళ్ళంటే ఆవిడకి అంత అభిమానం అయితే నెత్తినెక్కించుకోమనండి. అంతేగాని ఈ చాకరీ నా వల్ల కాదు. పుట్టిల్లంతా వచ్చిపోతారు. చాకరికి జీతం భత్యం లేని నౌకరుదాన్ని నేనున్నానుగా. ఈ కొంపలో దేనికి స్వతంత్రం లేదు. ఇంకా ఎన్నాళ్ళో ఈ బతుకు నాకు. నాది అంటూ ఒక కొంప సంసారం నాకెప్పుడో అంటూ ముందు ముందు గొణుగుళ్లతో ఆరంభించిన ఆ గొంతు 6 నెలలు తిరిగేసరికి తగుదనమ్మా అంటూ అన్నింట్లో వేలు పెట్టిపోతే కృష్ణారామ అనుకుంటూ మూల కూర్చోకూడదు.
ఏం ఈ ఇల్లు నాది కాదు, నాకు తెలియదు ఏం చేయాలో ఎలా చేయాలో? ఎన్నాళ్ళు నాకు కోడంటికంటూ మొదలెట్టి నాకు తెలుసు, నాకెవరి సలహాలు అక్కర్లేదు వరకు వెళ్ళి అత్తగారు ఏం అడిగినా దులపరించి పారేసే వరకు వెళ్ళింది. ఏడాదిలోనే పిల్లి మీద ఎలుక మీద పెట్టి సాధింపులు సరే, ఎదుటి పడితే మొహం చిట్లించడం, బూతు విరుపులు లెక్కలేదు. రోజుకి 10 సార్లు చాకరీ చేస్తున్నానో అంటూ గోల. అన్నపూర్ణమ్మకి ఏడాదిలోనే నరకం చూపించింది కోడలు. ముందు నుంచి ఆవిడంత గట్టిగా తెగేసి ఎదుటిపడి ఎవరిని ఏమనలేని తత్వం. దానికి తోడు 40 ఏళ్ళు భర్త హయాంలో అన్నిటికీ పడి ఉండి ఓర్చుకునే తత్వం అలవడిందేమో. తన్ని కాదన్నట్టు వినకుండా ఊరుకునేది కొన్నాళ్ళు. మరీ మితిమీరినప్పుడు ఏమ్మా ఎవరినంటున్నానో తెలియదు అనే ఉద్దేశమా, ఎందుకమ్మా పిల్లి మీద ఎలుక మీద పెట్టి అంటావు అంటూ కోడల్ని ఎదుర్కొనేది. అయ్యో నేనెవరినమ్మా అనడానికి, నాకేం నోరు నొప్పా అనడానికి అనేది కోడలు మూతి తిప్పి. నా ఇంట్లో నేనుండి నా సొమ్ము తింటుంటేనే మీకు ఇంత కష్టంగా ఉంటే పట్టెడన్నం మీ ఎవరింట్లో నేను తినకపోయినా ఇన్ని మాటలు అంటున్నావే. అయ్యో అయ్యో చూసారా, ఈ ఇల్లు నాది, ఆస్తి నాది, నా సొమ్ము మీరు తింటున్నారు కానీ నేనెవరి సొమ్ము తినడం లేదని ఆవిడంత ఖచ్చితంగా చెప్తుంటే ఇంకా మీకు సిగ్గులేదు. పదండి, ఏ అద్దె కొంప దొరక్కపోదు, ఏం 2 గదులు కొంపన నాది అంటూ ఉంటే ఇన్ని మాటలు వినక్కర్లేదు, కలో గంజో తాగుదాం పదండి అంటూ రాగాలు అన్నపూర్ణమ్మని మనశ్శాంతి లేకుండా చేసింది. కొడుకు పెళ్ళాన్ని వెనకేసుకొచ్చి ఏమిటమ్మా రోజు ఇంట్లో గొడవలు అనేవాడు. పైగా లేదంటే అంతా వింటూ నిమ్మకు నీరెత్తినట్టు ఉండేవాడు. తల్లి ప్రాణం విసిగి ఏనాడన్నా ఏదన్నా చెప్పకపోతే మీ అత్తాకోడల గొడవ నాకు చెప్పొద్దు, చచ్చా బొత్తిగా కొంపలో మనశ్శాంతి లేదు అని విసుక్కునేవాడు. పుట్టింటికి ఆడపిల్లలు వస్తే ఏడుపు, వాళ్ళకి చీర సారే ఇస్తే ఉన్నదంతా ఆవిడ కూతుళ్ళకే దోచిపెడుతోంది. ఏం వాళ్ళు ఆస్తి పంచుకుంటారుగా మీతో సమంగా, ఇప్పుడు ఇంకా ఈ దోచిపెట్టడం ఎందుకు? ఇంట్లో పిల్లలున్నారు, నేను నన్ను ఒక్కనాడన్నా ఒక జత బట్టలు ఇవ్వాలనిపించిందా ఆవిడికి? అంతేనండి, ఇంట్లో ఉంటే అందరికీ లోకువే, అందుకే పోదాం అంటున్నాను. పోతే పోండి అనాలన్నంత ఆవేశం వచ్చేసింది అన్నపూర్ణమ్మకి. లోకులేమనుకుంటారన్న భయంతో పాటు ఈ ఇంట్లో ఆడది తను ఒక్కతి ఎలా అన్న ఆలోచన ఆవిడకి వెనక్కి లాగేది. ఒక్క ఏడాదిలోనే ఇలా అయితే ఇలా ఎన్నాళ్ళు అన్న ప్రశ్న అన్నపూర్ణమ్మని అటు ప్రభాకర్ని వేధించింది. సంవత్సరికాలు వచ్చాయి. మళ్ళీ అంతా బంధువులు చేరారు. సంవత్సరికాలు ముగిసాయి. బాబాయ్ నాకంటూ ఏం వస్తుంది? నాకు పని చేయాలి బాబాయ్, ఏ ఉమ్మడి ఆస్తి వ్యవహారం నాకొద్దు, ఇంట్లో గోల భరించలేను, ఎవరి పాటికి వాడు హాయిగా ఉంటే నాకెందుకు ఈ జంజాటం, నా వాటా నాకు కావాలి అని కుండ బద్దలు కొట్టినట్టు చెప్పాడు. రాత్రంతా పెళ్ళాం కీ ఇచ్చి పంపింది అప్పచెప్పేశాడు ప్రభాకర్. అదేమిట్రా ఇప్పుడేమైందని ఏదో చెప్పబోయారు ఆయన. ఏమైందో చెప్తే అర్థం కాదులే బాబాయ్, ఎవరికి వారికి ఉండడం మంచిది.
ముభావంగా నిష్కర్షగా చెప్పేశాడు దివాకర్. వంక చూశాడు. తమ్ముడు లక్ష్మణ్లా అన్నగారి మాటను జవదాటను అన్నట్టు కూర్చున్నాడు. మరి మీ అమ్మ ఒక్కతి ఎలా ఉంటుందిరా? ఒక్కతి ఉండడం ఏం, ఆవిడకి ఇంకా ముగ్గురు పిల్లలున్నారు. ఆవిడకి ఇష్టం వచ్చిన చోట ఇష్టం వచ్చిన నాళ్ళు ఉంటుంది. అలాగే పనిచేయి మరిది, ఇంట్లో రోజు ఈ గొడవల కంటే అదే నయం అనిపిస్తుంది నాకును. ఆయన పోగానే ఇంట్లో అంతా పెద్దలు అయిపోయారు నిష్ఠూరంగా అంది. మరి ఈ ఇల్లు మీ అమ్మ ఎక్కడ ఉంటుంది? ఇక్కడే ఉంటే మరి మీరు ఈ ఇల్లు నాన్న కట్టించిన పిత్రార్జితంగా నా కొడుకులకి రావాలి. దివాకర్ బెంగళూరు కనుక వాడికి ఈ వంతు డబ్బు పొలము ఇవ్వండి. ఇది వరకు రాసుకున్నాం కదా. మరి మీ అమ్మకి డబ్బు ఇవ్వండి. ఆవిడ నన్ని రోజులు ఖర్చులకి. ఆడపిల్లలకి ఎలాగో క్యాష్ అనుకున్నాం కదా. పొలం దివాకర్కి అనుకున్నాం కదా. అన్నయ్య, సొంత ఇల్లుండగా అమ్మ వాళ్ళ కొంప వీళ్ళ కొంప పట్టుకుని ఎందుకు వేలాడాలి? పెద్ద చెల్లి నిష్ఠూరంగా అంది. అమ్మ మీద అంత ప్రేమ ఉన్న కూతుళ్ళు అమ్మని తీసుకెళ్ళి పెట్టుకోండి హేళనగా అన్నాడు. నన్నెవరూ జాలిపడి తీసుకెళ్ళక్కర్లేదు. ఏదో రెండు గదుల కొంప చాలు తల దాచుకోవడానికి. అదేమిటమ్మా, సొంత ఇల్లు ఉంచుకొని రెండు గదుల అద్దె కొంప కర్మ నీకెందుకు? అన్నయ్య, మేము అలా ఒప్పుకోం రెండో కూతురు అంది. వద్దే తల్లి, తినే రెండు మెతుకులన్నా వంట పట్టనీయండి నాకు. మీ నాన్న పోయాక ఇంట్లో నాకేం గౌరవం మిగిల్చారే అమ్మా. ఈ ఏడాదిగా ప్రతిరోజు నరకం చూశాను. ఆయన ఉన్నన్ని రోజులు ఆయన హయాంలో బెదురుతూ, ఇప్పుడు కొడుకు కోడలు జులుం సహించే ఓపిక నాకు లేదే అమ్మా. నా కర్మానికి నేనుంటాను అన్నపూర్ణమ్మ బాధగా అంది. అన్నపూర్ణ, పూర్ణ నారాయణ చేతిలో ఉత్తరంతో వగర్చుకుంటూ వచ్చాడు. అమ్మా, ఏ మావగారి ఉత్తరం వచ్చిందే అన్నాడు ఒగరుస్తూ ఆయాసపడ్డాడు. అంతా తెల్లబోయారు. బావగారు ఉత్తరం ఏమిట్రా, ఆయన పోయి ఏడాది అయితే? అన్నపూర్ణమ్మ తెల్లపోయింది. ఏమో, కావాలంటే చూడండి, రిజిస్టర్ ఉత్తరం, ఫ్రమ్ అడ్రస్ బావగారి పేరున ఉంది. చింపి వధువు ముందు ఆరాటంగా అన్నాడు. ప్రభాకర్ ఆరాటంగా ఉత్తరం అందుకొని చింపి తల్లి పేరు ఉండడంతో తల్లికి అందించాడు. అన్నపూర్ణ, ఈ ఉత్తరం ఇప్పుడెక్కడా నుంచే అని ఆశ్చర్యపడకు. చాలా కాలం కిందటే రాశాను. అవసరం వచ్చినప్పుడు నీకు పంపమని నా మిత్రుడు రాఘవ ద్వారా ఏర్పాటు చేశాను. అన్నపూర్ణ, ఆడదానికి తోడైనా నీడైనా కట్టుకున్నవాడే గాని కన్నవాడు కాదన్న సత్యం నీవు ఈ పాటికి గ్రహించి ఉంటావు. 40 ఏళ్లలో నీకు నేను తోడుగా నీడగా నిలవలేదని నీవు అనుకున్నావు. పిల్లలతో మీ నాన్న ఇలా అలా అని నేరాలు చెప్పడం చెవులారా విన్నాను. కానీ అప్పుడు నీ మాట నిజం కాదని నేను నోటితో చెప్తే నీవు నమ్మవు. అనుభవం వస్తే కానీ నిజం అర్థం కాదు అని ఊరుకున్నాను. కష్టమో నష్టమో సుఖమో ఆడదానికి మగాడి తోడే ఉంటుంది అని నీవు నీ అంతట నీవే తెలుసుకుంటావని, నీ అభిప్రాయం మార్చాలని నేను ఎప్పుడూ తాపత్రయపడలేదు. పూర్ణ, మగాడి ప్రేమ నూతి నీరులా నిశ్చలంగా లోతు తెలియనంత ఉంటుంది. తోడితే తప్ప నీకు తెలియదు. నీవెంత బాల్చితో తోడితే అదే దక్కుతుంది కానీ అంతకు మించి నూతి నీరంతా నీకెలా దక్కుతుంది? పెట్టిందే దక్కుతుంది అన్న నానుడిలో నీవు తోడుకున్నదే నీకు దక్కుతుంది. నీవు ఒక్క చిల్లు బాల్చి తీసుకొచ్చి తోడి నీరు సరిగా రాలేదు, నాకు దక్కలేదు అనుకుని వాపోవడం సబబుగా తోడుకున్నప్పుడు బాల్చి నూతికి తగిలి దక్కా ముక్కీలు తినవచ్చు. అంత మాత్రాన బాల్చి దెబ్బ తింటుందని నీరే తోడుకోక దూరంగా నిలిస్తే నష్టపోయేదెవరు? నీ విషయంలో అదే జరిగింది. మగాడిని మగాడిని ఆకట్టుకునే తెలివి ఆడదానికి ఉండాలి. అది నీకు లేక నా మీద నిష్ఠూరాలు వేశావు. కార్యేషు దాసి అన్న నానుడిలా తోడయ్యి నీడయ్యి తల్లయ్యి ఆడది నిలిస్తేనే గొడుగై ఆడదానికి చోటు ఇవ్వని మగాడెవడు? నా గొడుగు మీద నీకు నమ్మకం లేక దూరంగా నిల్చుండిపోయావు అన్నపూర్ణ. మిగతాదే పిల్లలకి. ఈ ఇల్లు నీది కాదు అని ఎవరన్నా అన్న పక్షాన ఈ ఉత్తరం, ఈ విల్లు బయట పెట్టమని నా మిత్రుని ఆదేశించాను. నా అంచనాలు తప్పాయి. నీ పిల్లలు నిన్ను కంటికి రెప్పలా కాసుకుంటే ఈ విల్లు అవసరం ఉండదు. కానీ అలా నూటికో కోటికో గానీ జరగదని తెలిసే విల్లు రాశాను. నా జీవిత అనుభవంతో నేను రాసిన ఈ ఉత్తరానికి ముందే నీ అనుభవం నీకు పాఠం నేర్పి ఉంటుంది. ఏమ్మా, ఉత్తరం అందించా? ఇదిగో సుబ్రహ్మణ్యం విల్లు తెచ్చాను. ఇది ముందు చెప్పొద్దన్నాడని దాచానమ్మా. పక్కింటి వాడిని ఇంట జరుగుతున్నవన్నీ కనిపెట్టి వాడు చెప్పినట్టే చేశాను అన్నపూర్ణమ్మ. ఈ సుబ్రహ్మణ్యం మనిషి మాట సున్నితం కాకపోయినా మనసు నవనీతం. అది కరగడానికి చిన్నపాటి సెగచాలమ్మా. అది ఉత్తి అమాయకురాలురా, తెల్లనివన్నీ పాలు అనుకుంటుంది కానీ అందులో నీళ్లున్నాయని గ్రహించలేదురా. ఆ సంగతి చెప్పినా ఒప్పుకోర్రా ఆడవాళ్ళలో అనేవాడు. మనసులో ఆవిడంటే ఇంత అభిమానం ఉంచుకొని చూపించకపోతే ఏం లాభంరా? ఇనపెట్టెలో డబ్బుంచుకొని ఖర్చు చేయకుండా దాస్తే ఏం ప్రయోజనం? ఎదుటివారికి నీ కసబుసలే అర్థమవుతాయి కానీ అభిమానం చూపందే ఎలా అర్థమవుతుంది అని వాదించేవాడిని. వాడు నవ్వేవాడు. ఇనపెట్టెలో డబ్బుంది అన్న తృప్తి అవసరం వస్తే ఆదుకుంటుంది అన్న నిజం ఆమెకు తెలియాలి కానీ నేను చెప్పకూడదురా. నీవంటే ఇంత ప్రేమ అంత ప్రాణం అని కబుర్లు చెప్పేవాడెప్పుడు కార్యాచరణలో పెట్టడు. I am man of deeds not words అనేవాడు. వాడు తొణకని నీటికుండమ్మా. అది ఇప్పుడు చేసి చూపెట్టాడు. చూసావా అమ్మా, ఈ ఇల్లు నీది, ఈ డబ్బు నీది, ఇదిగో నెలకింత అని నీ పేరు వచ్చేటట్టు వేశాడు. మిగతాది పిల్లలకి రాసిన విల్లు. రాఘవయ్య గారు విల్లు చదివి వినిపించారు. అన్నపూర్ణమ్మ మొహం సిగ్గు, బాధ, అవమానం, పశ్చాత్తాపం రకరకాల భావాలతో ఎర్రబడింది. భర్త పోయిన రోజున రాని కన్నీరుని లోకం కోసం పదే పదే తుడుచుకున్న ఆవిడ ఈరోజు సంవత్సరం తర్వాత అదే భర్త పోయినట్టు ఆగకుండా కారుతున్న కన్నీటిని తుడుచుకునే ప్రయత్నం చేయలేదు. ప్రభాకర్, ఈ ఫస్ట్లోగా మీరు ఎక్కడైనా అద్దె ఇల్లు చూసుకొని ఇది ఖాళీ చేయండి బాబు. ఈ ఇల్లు నాకు కావాలి. ప్రభాకర్ తెల్లబోయాడు. పద్మ మొహం అవమానంతో ఎర్రబడింది. ఏమిటి, మమ్మల్ని ఇంట్లోంచి వెళ్ళమంటున్నావా? అద్దె ఇల్లు చూడమంటున్నావా? నమ్మలేనట్టు అన్నాడు. అవును నాయనా, ఇన్నాళ్ళు నా ఇల్లు నా పిల్లలు అనుకుంటూ స్వార్థంతో ఇహలోక చింతనతో గడిపాను. నా అనుకున్న వాళ్ళు నా వాళ్ళు కాదని అర్థమయ్యాక ఇహనైనా పరలోక చింతతో గడపాలనుకుంటున్నాను శేష జీవితం. ఆస్తినంతా నా పేరు ఉన్న మీ నాన్నగారు పోగానే మీరు నన్ను ఎంత చిన్న చూపు చూసి ఎన్ని మాటలు అన్నారో మీకు తెలుసు. అలాంటిది నాలాంటి ఎందరో ముసలివారు ఆస్తిపాస్తులు లేక కన్నబిడ్డల మీద ఆధారపడి కుక్కల్లా హీనంగా బతుకుతున్నారు. మన పక్కింటి లలితమ్మని చూస్తే కడుపు తరుక్కుపోతుంది. నాకు అలాంటి లలితమ్మలు ఎందరో కన్నబిడ్డల దగ్గర నికృష్ట జీవితం గడుపుతున్నారు. అలాంటి వాళ్ళందరినీ ఓ చోట చేర్చి ఒకరికొకరు తోడయ్యి నీడై కష్టాలలో కష్టాలు పంచుకుంటూ నా చేతనైనంత సుఖం అందించి పరలోక చింతనకి దారి ఏర్పరచుకోవాలని ఉంది. అందుకు మీ నాన్న వీలు కల్పించిపోయారు. మీ అందరికీ రెక్కలు వచ్చాయి. ఎవరి గూడు వాళ్ళు కట్టుకోగలరు. ఈ గూడు నాకు వదలండి. నా తదనంతరం నా అలాంటి వారికి ఈ గూడు గొడుగు నీడై ఆశ్రయం ఇవ్వాలని నా కోరిక. ఈ గూడు వదిలి మరో గూడు వెతుక్కోండి బాబు. నా బతుక్కి నన్ను వదలండి. చేతులు జోడించి ఆ అన్నపూర్ణమ్మని నల్లబడ్డ మొహాలతో చూశారు ప్రభాకర్, పద్మ. ఇంతేనండి. కథ నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ విలువైన అభిప్రాయాలు తెలియజేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి.